Welcome back to my channel Chandana's Universe.
Hello hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను సింపుల్గా శారీ ఎలా డ్రేప్ చేసుకోవాలి అని చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే బిగినర్స్ కూడా ఎలా శారీ డ్రేప్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫస్ట్ అయితే మీరు శారీలో ఫస్ట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ అయితే ఇలా తీసుకొని ఇక్కడ మీకు ఎంతవరకు లెంత్ కావాలో చూసుకొని అక్కడ మిగిలిన లెంత్ అంతా లోపలికి పెట్టేసుకోండి. ఆ తర్వాత వచ్చి శారీ అంతా ఒక రౌండ్ తీసుకురండి బ్యాక్ నుంచి. శారీ అంతా ఫ్రంట్కి తీసుకొచ్చుకున్న తర్వాత మీరు ఫ్రంట్ ఎలా అయితే కావాల్సిన లెంత్ ఉంచుకొని మిగిలిందంతా లోపలికి పెట్టేసుకున్నారో బ్యాక్ సైడ్ కూడా అలాగే చేయండి. సో మీకు కిందకి కాళ్ళల్లో పడకుండా నీట్గా ఉంటదన్నమాట శారీ కట్టుకున్న తర్వాత. ఆ తర్వాత ఇలా శారీ అంతా తీసుకొని మనం పళ్ళు వేసుకుంటాం కదా, ఆ పళ్ళు పార్ట్ వరకు వెనక నుంచి తీసుకొచ్చి ఎదరికి తీసుకొచ్చుకోండి. మీకు ఎంత లెంత్ సరిపోతుందో పళ్ళు పెట్టుకోవడానికి అంత లెంత్ చూసుకొని మిగిలింది కొంచెం ఇక్కడ ఇలా పెట్టుకోండి. పెట్టుకుంటే వెనక్కి జారకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఎంత చిన్న చిన్నగా ప్లీట్స్ కావాలి లేదంటే ఎంత ఎన్ని ప్లీట్స్ కావాలి చూసుకొని అన్ని పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఫోర్ టు ఫైవ్ పెడుతున్నాను. పళ్ళు పళ్ళుకి ఇట్లా ప్లీట్స్ పెట్టుకోండి. నేనైతే ఒక వేలు ఇలా పెట్టి నా వేలుకు సరిపడా పెడుతున్నాను, ఎందుకంటే నాకు ఇంత చిన్న ప్లీట్స్ సరిపోతాయి. మీకు ఎంత చిన్నగా కావాలి అంటే మీరు అంత చిన్నగా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ప్లీట్స్ పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా కొంచెం పైకి పట్టుకుంటే మనకి ప్రాపర్గా కనిపిస్తాయి అన్నమాట. ప్లీట్స్ ఫైవ్ ప్లీట్స్ పెట్టాను నేను, మీకు కనిపిస్తున్నాయా వీడియోలో? So one two three four five. So దీన్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా వచ్చాయో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ప్లీట్స్ అన్ని కంప్లీట్గా ప్రాపర్గా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోండి. దానివల్ల ఏంటంటే చెదిరిపోకుండా ఉంటాయి అన్నమాట స్ట్రైట్గా ఇలాగే. చూడండి, నేను ఇక్కడ ఇలా పిన్ పెట్టేస్తున్నాను అన్ని ప్లీట్స్కి కలిపి. పిన్ పెట్టుకున్నాం కదా ఇక్కడ, సో దానివల్ల చూసారా ఎంత నీట్గా సెట్ అయ్యి కనిపిస్తున్నాయో ప్లీట్స్. ఇప్పుడు దాన్ని మీరు ఎంత లెంత్ కావాలో చూసుకుని, నాకైతే ఇంత లెంత్ సరిపోతుంది. సో అంత లెంత్ వరకు తీసుకొని ఇక్కడ ఇలా షోల్డర్ పైన వేసుకొని, మీకు ఇంకా సరిపోకపోతే ఇక్కడ లెంత్ కిందకి దించుకుంటూ ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ ప్లీట్ ఏదైతే ఉందో అది మీకు ఇక్కడ ఎలా కావాలో అలా సెట్ చేసుకొని కొంచెం టైట్గా లాక్కోండి, ఎందుకంటే తర్వాత లూజ్గా అనిపించకుండా మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇక్కడ ఇలా ముందు ఇది లాక్కొని ఇక్కడ టైట్ చేసుకుంటే ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో ఇక్కడ. సో ముందైతే ఇది టైట్గా లాక్కోండి, లూజ్ లేకుండా. ఇక్కడ పట్టుకొని లాగితే ఇక్కడ టైట్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ పిన్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ పిన్ పెట్టుకున్నాం కదా, ఈ పిన్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఏదైతే ప్లీట్స్ కోసం ఇందాక వదిలిపెట్టాం కదా, అక్కడికి వచ్చి ఇందాక పళ్ళుకి ప్లీట్స్ ఎలా పెట్టుకున్నాం అలాగే ఇక్కడ ఇక్కడ కూడా ప్లీట్స్ ఒక వేలు ఇక్కడ పెట్టి ఆ వేలు తీస్తూ ఇలా వేసుకోండి. అంటే మీకు ఎంత ఎన్ని ప్లీట్స్ వస్తాయో చూసుకొని దాన్ని బట్టి మీ వేలు సరిపడా పెట్టుకొని అప్పుడు ప్లీట్స్ వేసుకోండి. ఇలా ప్లీట్స్ అన్ని పెట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ ఫస్ట్ ప్లీట్ ఏదైతే ఉందో అది వదిలేయండి. అది ఎందుకు వదిలేయాలి అనేది నేను లాస్ట్ లో చెప్తాను. సో నాకైతే ఫోర్ ప్లీట్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ ప్లీట్స్ అన్నిటినీ మీకు ఎంత లెంత్ కావాలో చూసుకొని మిగిలిందంతా లోపలికి ఇట్లా పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు ఇందాక ఒక ప్లీట్ వదిలేయమని చెప్పాను కదా, అక్కడ మనం ఇక్కడ ప్లీట్స్ అన్ని లోపలికి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ లో హోల్ లాగా కనిపిస్తుంది కదా, అందులో నుంచి ఒక చేయి పెట్టి మనం ఇందాక ఇక్కడ ప్లీట్ వదిలేసాం కదా, ఆ ప్లీట్ ని ఇక్కడ లోపల నుంచి లాగండి. ఇక్కడికి లాగి ఇక్కడ లోపలికి పెట్టేసుకోండి. దానివల్ల ఏంటంటే ఇక్కడ ఇలా చిన్న చిన్నగా ప్లీట్స్ లాగా వచ్చి మనకి శారీ అందంగా కనిపిస్తుంది అనమాట. లాస్ట్ లో ఇది కూడా దీని లోపలికి ఇట్లా పెట్టేసుకోండి, నీట్ గా పెట్టుకోండి.
ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, శారీ చాలా నీట్గా అందంగా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో శారీ అనేది. చాలా ప్రాపర్గా ప్లీట్స్ అవి కూడా కనిపిస్తాయి, మనం పెట్టుకునే విధానం బట్టి ఉంటుందన్నమాట. ఈ వీడియో ఇక్కడి వరకు చూసారంటే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం please do like, share, subscribe my channel.